ఇండియన్ బాక్సాఫీస్ వద్ద Mahavatar Narasimha మూవీ సెన్సేషన్ గా మారింది. సైలెంట్ గా థియేటర్లో విడుదలైన ఈ మూవీ ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి రికార్డులను తిరగరాసింది. ఎలాంటి స్టార్ కాస్టింగ్ లేకున్నప్పటికీ ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబడుతోంది. ఇప్పటికే రెండు వందల ముప్పై కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన ఈ చిత్రం భారతదేశంలో అత్యధిక కలెక్షన్లను రాబట్టిన యానిమేటెడ్ సినిమాగా రికార్డులకెక్కింది. ఇప్పటికే ఈ సినిమా థియేటర్లలో హౌస్ఫుల్ కలెక్షన్లతో రన్ అవుతోంది. కాగా శ్రీ మహావిష్ణువు నరసింహావతారం ఆధారంగా కన్నడలో రూపొందిన ఈ సినిమాను తెలుగులో ప్రముఖ నిర్మాత Allu Aravind విడుదల చేసిన సంగతి తెలిసిందే. సామాన్య ప్రేక్షకులతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు మహావతార్ నరసింహ సినిమాను చూసి తమ అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. తాజాగా ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు ఈ సినిమాను చూశారు. Allu Aravind, శాంతా బయోటెక్ వ్యవస్థాపకులు వరప్రసాద్ రెడ్డితో కలిసి ఆయన ఈ సినిమాను చూశారు. అనంతరం సినిమాపై తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. మన పురాణాలకు చాలా దగ్గరగా మహావతార్ నరసింహ సినిమా ఉంది. భక్త ప్రహ్లాద వంటి సినిమా ఇప్పటికీ ప్రజల మదిలో ఉండిపోయింది. నరసింహస్వామి హిరణ్యాక్షుడి పురాణ కథను మనుషులతో కాకుండా బొమ్మలతో తీసినప్పటికీ సహజంగా, కనువిందుగా, నిజంగా దైవిక అనుభవాన్ని కల్పించేలా తెరకెక్కించారు. ఈ సినిమా చూస్తుంటే నిజంగా నరసింహ అవతారాన్ని చూసిన అనుభూతి కలిగింది. ముఖ్యంగా చివరి సన్నివేశం చాలా అద్భుతంగా ఉంది. కుటుంబ సమేతంగా ఈ చిత్రాన్ని చూడొచ్చని చాగంటి చెప్పుకొచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియోను గీతా ఆర్ట్స్, Hombale Films తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేశాయి. మహావతార్ నరసింహ చిత్రాన్ని కేవలం నలభై కోట్ల రూపాయల బడ్జెట్ తో Hombale Films తో కలిసి క్లీన్ ప్రొడక్షన్ సంస్థ నిర్మించింది. అశ్విన్ కుమార్ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. భారీ బడ్జెట్ లేకుండానే గొప్ప కథ చెప్పగలిగితే ప్రేక్షకుల మద్దతు ఎలా ఉంటుందో ఈ సినిమా మరోసారి నిరూపించింది. మహావతార్ నరసింహ వంటి చిత్రాలు భవిష్యత్తులో మన దేశీయ యానిమేటెడ్ సినిమాలకు మార్గదర్శకంగా నిలవడం ఖాయమని సినీ ప్రియులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఈ చిత్రం సూపర్ పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. ఇలాంటి టైంలో చాగంటి లాంటి ప్రవచనకర్త ఈ మూవీ బాగుందని చెప్పడం, ప్రశంసలు కురిపించడం మహావతార్ నరసింహ చిత్ర యూనిట్ కి జోష్ నింపే అంశం అని చెప్పొచ్చు. అది మ్యాటర్. ఇండియన్ బాక్సాఫీస్ వద్ద మహావతార్ నరసింహ మూవీ సెన్సేషన్ గా మారింది. సైలెంట్ గా థియేటర్లో విడుదలైన ఈ మూవీ ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి రికార్డులను తిరగరాసింది. ఎలాంటి స్టార్ కాస్టింగ్ లేకున్నప్పటికీ ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబడుతోంది. ఇప్పటికే రెండు వందల ముప్పై కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన ఈ చిత్రం భారతదేశంలో అత్యధిక కలెక్షన్లను రాబట్టిన యానిమేటెడ్ సినిమాగా రికార్డులకెక్కింది. ఇప్పటికే ఈ సినిమా థియేటర్లలో హౌస్ఫుల్ కలెక్షన్లతో రన్ అవుతోంది. కాగా శ్రీ మహావిష్ణువు నరసింహావతారం ఆధారంగా కన్నడలో రూపొందిన ఈ సినిమాను తెలుగులో ప్రముఖ నిర్మాత Allu Aravind విడుదల చేసిన సంగతి తెలిసిందే. సామాన్య ప్రేక్షకులతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు మహావతార్ నరసింహ సినిమాను చూసి తమ అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. తాజాగా ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు ఈ సినిమాను చూశారు. Allu Aravind, శాంతా బయోటెక్ వ్యవస్థాపకులు వరప్రసాద్ రెడ్డితో కలిసి ఆయన ఈ సినిమాను చూశారు. అనంతరం సినిమాపై తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. మన పురాణాలకు చాలా దగ్గరగా మహావతార్ నరసింహ సినిమా ఉంది. భక్త ప్రహ్లాద వంటి సినిమా ఇప్పటికీ ప్రజల మదిలో ఉండిపోయింది. నరసింహస్వామి హిరణ్యాక్షుడి పురాణ కథను మనుషులతో కాకుండా బొమ్మలతో తీసినప్పటికీ సహజంగా, కనువిందుగా, నిజంగా దైవిక అనుభవాన్ని కల్పించేలా తెరకెక్కించారు. ఈ సినిమా చూస్తుంటే నిజంగా నరసింహ అవతారాన్ని చూసిన అనుభూతి కలిగింది. ముఖ్యంగా చివరి సన్నివేశం చాలా అద్భుతంగా ఉంది. కుటుంబ సమేతంగా ఈ చిత్రాన్ని చూడొచ్చని చాగంటి చెప్పుకొచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియోను గీతా ఆర్ట్స్, Hombale Films తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేశాయి. మహావతార్ నరసింహ చిత్రాన్ని కేవలం నలభై కోట్ల రూపాయల బడ్జెట్ తో Hombale Films తో కలిసి క్లీమ్ ప్రొడక్షన్ సంస్థ నిర్మించింది. అశ్విన్ కుమార్ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. భారీ బడ్జెట్ లేకుండానే గొప్ప కథ చెప్పగలిగితే ప్రేక్షకుల మద్దతు ఎలా ఉంటుందో ఈ సినిమా మరోసారి నిరూపించింది. మహావతార్ నరసింహ వంటి చిత్రాలు భవిష్యత్తులో మన దేశీయ యానిమేటెడ్ సినిమాలకు మార్గదర్శకంగా నిలవడం ఖాయమని సినీ ప్రియులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఈ చిత్రం సూపర్ పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. ఇలాంటి టైంలో చాగంటి లాంటి ప్రవచనకర్త ఈ మూవీ బాగుందని చెప్పడం, ప్రశంసలు కురిపించడం మహావతార్ నరసింహ చిత్ర యూనిట్ కి జోష్ నింపే అంశం అని చెప్పొచ్చు. అది matter.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.